ఆచరణలో ఢీలా. పెద్ద నోట్ల రద్దుపై సినీ నటుడు R Narayanamurthy పెద్ద నోట్ల రద్దు చేస్తూ ప్రధాని మోదీ తీసుకున్న నిర్ణయం మంచిదే అయినప్పటికీ ఆచరణలో అట్టర్ ఫ్లాప్ అయిందని సినీ నటుడు దర్శకుడు R Narayanamurthy అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రౌతులపూడి మండలంలోని మల్లంపేట గ్రామంలో తన తల్లి సోదరులను చూసేందుకు వచ్చిన ఆయన బుధవారం స్థానిక విలేకరులతో మాట్లాడారు. 50 రోజుల నుంచి మంచి జరుగుతుందని, నల్లధనాన్ని పట్టుకుంటామని మోదీ అన్నారని, అయితే నల్ల కుబేరులంతా జన్ధన్ ఖాతాలు, బ్యాంక్ సిబ్బంది, దళారుల ద్వారా తమ సొమ్ములు మార్చుకున్నారని అన్నారు. గత ఎన్నికల్లో విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకువస్తామని హామీ ఇచ్చారన్నారు. నోట్ల రద్దు తర్వాత ఎంత నల్లధనం బయటకు తీశారు, పేదలకు ఏమి చేశారని ప్రశ్నించారు. నోట్ల రద్దుతో 111 మంది ప్రాణాలు కోల్పోయారని, భారతదేశ ఆర్థిక వ్యవస్థ 20 ఏళ్లు వెనక్కి వెళ్లిందని అన్నారు. నల్ల కుబేరుల సొమ్మును లీగల్ చేయడం దారుణమని, వారిని కఠినంగా శిక్షించాలన్నారు. నోట్ల రద్దుతో బ్యాంకులు, ఏటీఎంల వద్ద ప్రజలు గంటల తరబడి వరుసల్లో ఉండి నానా ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. ఆసుపత్రిని చూస్తే బాధ కలుగుతుందని, రౌతులపూడిలో తన దాతృత్వంతో ఏర్పాటు చేసిన ఆసుపత్రి పరిస్థితిని చూస్తే బాధ కలుగుతుందని R Narayanamurthy అన్నారు. బడుగు బలహీన వర్గాల ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యాలను అందించేందుకు ఏర్పాటు చేసిన ఆసుపత్రిని అభివృద్ధి పరచాలని నాయకులు, అధికారుల చుట్టూ తిరగాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వారు అది తమ కర్తవ్యంగా పనిచేస్తే ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. ఆసుపత్రిని అభివృద్ధి పరచాలని మంత్రి కామినేని శ్రీనివాసరావును కలిసి కోరానని, మరలా కలిసి సమస్యలు తెలియజేస్తానని అన్నారు. మల్లంపేట గ్రామానికి వచ్చే రహదారిని అభివృద్ధి పరచడంతో అధికారులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ మార్గాన్ని అభివృద్ధి పరచాలని గతంలో కలెక్టర్కు, ఆర్డీఓకు ఈయన వినతిపత్రం ఇచ్చారు. గ్రామాన్ని బహిరంగ మల విసర్జన రహిత గ్రామంగా మార్చడంతో పాటు మంచినీటి ట్యాంకు నిర్మాణాన్ని చేపట్టాలని అధికారులను కోరారు.
Like and subscribe Eagle Media Works.